గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎంపీటీసీ, తాజా మాజీ ఎంపీటీసీ గారిని ఇప్పుడు సాధారణంగా BRS పార్టీ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి స్వయంగా కాంగ్రెస్ పార్టీ దయానంద సమక్షంలో చేరడం జరుగుతూ ఉంది. అలాగే గ్యార సారంగం గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఆయన కూడా వేదిక మీదకి రావాల్సిన మంచి ఉద్యమకారుడు, సీనియర్ నాయకుడు సారంగం గారు. అలాగే పూజారి దయాకర్రావు గారి సమక్షంలో BRS పార్టీ కండువా కప్పుకొని రావడం జరుగుతూ ఉంది. మంచిగా కింద పోతారు, దింపుకొని కింద పోతారు, అక్కడికి. ఓకే, ఇప్పుడు గారు, హరిచందర్ గారు, ముఖ్య సీన్ గారు, బాలాజీ గారు, సీనియర్ కార్యకర్త, సీనియర్ మన మంచి కార్యకర్త. ఓకే. గారు. ఆటో యూనియన్ అధ్యక్షుడు గిరిజన రవి గారు, జనగాం యూనియన్ కు PSCS director, ఇప్పుడు ప్రజెంట్ డైరెక్టర్ గా వీరు, మరియు మాజీ రైతు కోఆర్డినేటర్ గారు కోదాబాద్ నుంచి, వివిధ గ్రామాల నుంచి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి BRS పార్టీలో చేరుతున్న కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.